తెనాలిలోని రజక చెరువు వద్ద గల ఐలమ్మ పార్క్ నందు ఒబెసిటీ డేని పురస్కరించుకుని శ్రీ చైతన్య స్కూల్ వద్ద గల శబరి వెల్నెస్ సెంటర్ ఆధ్వర్యంలో అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. శరీరంలో కొవ్వు శాతం పెంచుకోవటం వల్ల ఎలాంటి నష్టం జరుగుతుందని వివరించారు.
ప్రజల్లో నేడు వస్తున్న జీవనశైలిలో మార్పు వల్ల ప్రతి ఒక్కరిలో కొవ్వు శాతం ఎక్కువగా పెరిగి తద్వారా అనేక వ్యాధులకు గురవుతున్నారని వెల్నెస్ సెంటర్ సుస్మితా రమేష్ అన్నారు. ఒబిసిటీ డేని పురస్కరించుకుని స్థానిక రజక చెరువులో గల చాకలి ఐలమ్మ పార్కులో ఒబిసిటీపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముప్పై ఎనిమిదో వార్డు కౌన్సిలర్ వీర్లపాటి విజయలక్ష్మి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. బీపీ, షుగరు, థైరాయిడ్ వంటి సమస్యలే కాక జీవన విధానంలో అనేక రుగ్మతలు ఎదుర్కోవాల్సి ఉంటుందని చెప్పారు. దాన్ని ముందుగానే గ్రహించి జీవన విధానంలో ఆహారపు అలవాట్లు మార్చుకుంటూ ఆరోగ్య సమస్యలను దూరం చేసుకోవాలని ఈ సందర్భంగా కోరారు. ఈ కార్యక్రమాన్ని ఇష్రాద్ ఖాన్, మాధవి, పార్వతి, కుమారి, శారద, భరత్లు పర్యవేక్షించారు.
ఆ, అందరికీ నమస్కారం అండి. ఈరోజు యాక్చువల్గా వరల్డ్ ఒబిసిటీ డే, ప్రపంచ ఆ, ఊబకాయ దినోత్సవం సందర్భంగా మేము ఇక్కడ బిఎంఐ చెకప్ చేయడం జరిగింది. అందరికీ బిఎంఐ అంటే బాడీ మాస్ ఇండెక్స్. అందరికీ వెయిట్, హైట్కి తగ్గ వెయిట్ ఉన్నారా లేదా, మన బాడీలో ఫ్యాట్ పర్సంటేజ్ ఎంత ఉంది, కొలెస్ట్రాల్ ఎలా ఉంది, ఇవన్నీ చెకప్ చేయడం జరిగింది. ఇప్పుడు మన ఆ, కాలంలో వచ్చి ఒబిసిటీ అనేది చాలా పెరిగిపోతుంది. దేనివల్ల పెరిగిపోతుంది అనేది మనకి అందరికీ ఎక్స్ప్లెయిన్ చేయడానికి, దీని గురించి ఒక అవగాహన తీసుకురావడానికి మేము ఇక్కడ ఒక ప్రోగ్రామ్ చేయడం జరిగిందండి.
మనం తినేది ఎలా, పడుకోవడం ఎలా, ఎంత నీళ్ళు తీసుకోవాలి, ఎంత టైం నిద్రపోవాలి, ఇవన్నీ కూడా చెప్పే సిద్ధాంతమే మా శబరి వెల్నెస్ సెంటర్. సో దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మా సెంటర్కి రాకపోయినా పర్వాలేదు, life style and mind set రెండు మార్చుకొని ఫిజికల్ యాక్టివిటీలో ఫోకస్ పెట్టి ప్రతి ఒక్కరూ కూడా ఒబిసిటీకి దూరంగా ఉండండి అని చెప్పడమే మా సిద్ధాంతం.
నాకు చాలా బాగా నచ్చారు. నా హెల్త్ ఈ రోజున నేను త్రీ అండ్ హాఫ్ కేజీ తగ్గాను టూ మంత్స్కి. ప్లస్ ఇప్పుడు నేను నడుస్తున్నాను, అసలు సపోర్ట్ లేదు. మా అబ్బాయి నన్ను కోప్పడ్డాడు, నేను వెళ్తానంటేను ఓ వేస్ట్, అనవసరంగా వద్దు అది ఇది అని అరిచాడు. ఈరోజు మా అబ్బాయే నా పక్కన లేకుండానే తను సపోర్ట్ చేస్తున్నాడు అందరికీ కూడా. నేను చాలా మార అసలు మానసిక కృంగుబాటు అలాంటివి ఉన్న వాళ్ళకి ఇది చాలా బాగుంది.